ఆదరణ లేదు, లేదు నీ జీవితంలో ఎటువంటి ఆదరణ లేదు. తల్లిదండ్రుల నుంచి ఆదరణ లేదు, ఆ బంధువుల నుంచి ఆదరణ లేదు, స్నేహితుల నుంచి ఆదరణ లేదు. నీ జీవితంలో ఏ లోటు, ఎటు సైడ్ నుంచి నీకు ఆదరణ లేదో ఆ ఆదరణ లేదని నీ భర్త నుంచి, నీ అత్తమామల నుంచి, నీ యొక్క ఇంటి వారి నుంచి ఆదరణ లేదని నువ్వు ఎటువైపు ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎటువైపు చూస్తున్నావు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుణ్ణి కలిగి ఉండి కూడా విశ్వాసంలో కొనసాగుతూ ఉన్నప్పుడు కూడా నీ జీవితంలో ఒక లోటు, ఒక ఆదరణ అనేది లేకపోతే నువ్వు అది కూడా దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అండి. ఆ ఆ ప్రణాళికలో నువ్వు వెళ్తున్నావు ఆదరణ లేదు అని, కానీ నువ్వు ఎవరికైతే ఆ ఆదరణ లేదని ఒక భర్త స్థానాన్ని, ఒక తల్లిదండ్రుల స్థానాన్ని, ఒక బంధువుల స్థానాన్ని వేరే వాళ్ళతో పూర్తి వేరే వాళ్ళకి ఇచ్చేస్తే అది నిజంగా అది ఒక సాతాను ఒక దాన్ని ఒక ఛాన్స్ గా తీసుకొని నిన్ను దేవుని యొక్క ప్రణాళిక నుంచి పక్కకు నెట్టేయగలదండి. అవును, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు ఏ ఆదరణ లేదు కాబట్టి పూర్తిగా నేను దేవుడి మీద ఆధారపడాలి. ఒక వ్యక్తిని నేను జ్ఞాపకం చేస్తానండి. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చూసినట్లయితే, మరియు ఆషేరు గోత్రికురాలును, లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు, మరియు ఆషేరు గోత్రికురాలును సమూయేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదే ఎనభై నాలుగు సంవత్సరాలు విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. చూసారా అండి, ఆమె ఏడు సంవత్సరాలు భర్తతో ఉంది. తర్వాత పూర్తిగా ఆ భర్త చనిపోయారు, విడో అయిపోయింది, విధవరాలుగా ఉంది. ఆమెకేమన్నా నిరీక్షణ ఉందండి? ఆమెకేమన్నా ఆదరణ ఉందా? ఆ యొక్క సమయంలో విధవరాలు ఎలా ఉంటారో మనకు తెలుసు, వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుందో. అయినా కూడా ఎక్కడ ఆదరణ దొరకరా, భర్త నుంచి లేరు, పిల్లలు ఉన్నారా అంటే పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో రాయించలేదు, కాబట్టి ఏ ఆదరణ తనకి లేదు. ఆ యొక్క వయసులో భర్త ఆదరణ ఉండాలి, తల్లిదండ్రుల ఆదరణ ఉండాలి, ఏమీ లేదు. కానీ విడువక ఎనభై నాలుగు సంవత్సరాలు దేవాలయంలో రాత్రింబగళ్ళు ఉపవాస ప్రార్థన చేయుచుండెను. ఎందుకండి ఆవిడ ఉపవాసం చేయాలి? ఎందుకంటే ఆవిడ విడువక ఉండాలి? ఏ ఆదరణ లేదు కదా. అయినా కూడా విడువక దేవుడు వైపు మాత్రమే. నాకు నాకు ఈ వయసులో నాకు ఆదరణ లేదు, భర్త చనిపోయాడు, నాకు ఆదరణ లేదు, కాబట్టి నేను లోకంలో ఆ భర్త స్థానాన్ని ఎవరికో నేను ఇచ్చేయను, నాకు ఆదరణ లేను కాబట్టి లోకం వైపు నేను చూడను అని చెప్పి దేవుడి మీద మాత్రమే ఆశ పెట్టుకుందండి ఆవిడ. అన్న దేవుడి మీద మాత్రమే ఆశ పెట్టుకొని దేవుడి వైపే చూస్తూ దేవుడు వదిలేశారు అనుకుంటున్నారా అండి? ముప్పై ఎనిమిదో వచనం మనం చూద్దాం ఒకసారి.
ముప్పై ఎనిమిదో వచనం, ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గురించి మాటలాడెను. ఆ గడియలోనే, ఏ గడియలోనే తెలుసా అండి? యేసుక్రీస్తు ఆ ఈ లోకంలో జన్మించిన ఎనిమిదవ రోజు తల్లిదండ్రులు యెరూషలేములో ఉన్న మందిరానికి మరియా యోసేపులు సున్నతి కోసం ఆ యొక్క మందిరానికి యేసయ్యను తీసుకొచ్చినప్పుడు ఆ గడియలో ఎవరున్నారో తెలుసా? అక్కడ హన్నా ఉందండి. చూసారా ఎంత గొప్ప ధన్యతను పొందుకుందో? ఒక సృష్టికర్తను కళ్ళారా చూసే ధన్యతను పొందుకుంది. నీ యొక్క ఆదరణ లేని స్థితిలో ఒక భర్తను పోగొట్టుకున్నావా, తల్లిదండ్రులను పోగొట్టుకున్నావా, బంధువులందరూ నీకు ఏదో నీకు ఇష్టం లేని మాటలు మాట్లాడుతున్నారా, ఒక అత్తమామలు నీకు భయంకరమైన మాటలతో నిన్ను బాధ పెడుతున్నారా, ఆదరణ లేదే ఎక్కడ, అయ్యో ఏంటి ఆదరణ లేదు, లోకాన్ని ఆశ్రయిస్తున్నావా? నువ్వు నీకున్న లోటులో ఏదో ఒక వ్యక్తిని ఆ లోటును పూడ్చడానికి ఒక విగ్రహంలాగా పెట్టుకున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. పూర్తిగా దేవుడి మీద ఆధారపడి ఎటు చూస్తున్నావు నీ ఆదరణ లేని స్థితిలో, ఎటు చూస్తున్నావు నీ ఆదరణ లేని స్థితిలో? ఆ అప్పుడు నువ్వు ఎప్పుడైతే పూర్తిగా దేవుణ్ణి వైపు తిరుగుతావో, నీ ఆదరణ లేని స్థితిలో పూర్తిగా ఆయన మీద నువ్వు ఆధారపడతావో, కొన్ని సంవత్సరాల తర్వాత ఈ లోకం నిన్ను చూసినప్పుడు నువ్వు కాదు బ్రతికింది, నిన్ను నువ్వు కాదు, నీ యొక్క ఆశీర్వాదం కాదు, ఇంత గొప్పగా నీ ఈ స్థానంలోనికి రావడానికి దేవుడు మాత్రమే నిన్ను ఈ స్థానంలోనికి తీసుకొచ్చారు అని ప్రతి ఒక్కరు నిన్ను చూసి నీకంటే ముందుగా దేవుడి పేరు చెప్తారండి. అంత గొప్ప ఆశీర్వాదం నీకుంటుంది తెలుసా? ఎటు చూస్తున్నావు నీ ఆదరణ లేని స్థితిలో? నీ యొక్క దైవిక ప్రణాళికలో ఉన్నావు. ఆ దైవిక ప్రణాళికలో ఉన్నప్పుడు దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా కొన్ని విషయాలు నీకు ఆదరణ దొరకకపోతే లోకం వైపు చూడకు. లోకం వైపు చూస్తే అది ఒక నిన్ను పూర్తిగా సర్వనాశనంలోనికి ఆ యొక్క ఆదరణ, ఆ యొక్క ఏ వ్యక్తినైతే నువ్వు పెట్టుకున్నావో ఆ వ్యక్తి సర్వనాశనంలోకి తీసుకెళ్ళడానికి సాతాను ఉపయోగించుకుంటాడు. అర్థమవుతుంది కదా అండి? ఎటువైపు చూస్తున్నావు? ఆదరణ లేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఎటువైపు చూస్తున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. మన ఇంట్లో కొంతమంది చిన్న పిల్లలు ఉన్నప్పుడు మన ఇంట్లో ఒక్కొక్కరికి ఒక ఇద్దరు ముగ్గురు అలా ఉంటారు కదండి. ఆ ఇద్దరు ముగ్గురులో ఒకరికి అనారోగ్యం బాగాలేదండి, ఎప్పుడు వారికి ఆరోగ్యం బాగుండదు. నీ యొక్క ఆలోచన అంతా ఎవరి మీద ఉంటదా అండి? ఎవరి మీద ఉంటది? ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ యొక్క ఆలోచన ఎవరి మీద ఉంటది? ఆ బిడ్డ మీద ఉంటది. అంటే వీళ్ళిద్దరిని వదిలేసినట్టు కాదు, ఇంకొక ఇంకొక ఒక్కరిని వదిలేసినట్టు కాదు, నా బిడ్డకి అనారోగ్యంగా ఉంది, లోటుగా ఉంది, నిన్ను కూడా ఒక ఆదరణ లేదు అని దేవుడు, తల్లిదండ్రులు లేరే, భర్త లేరే, అత్తమామలు తిడుతున్నారే, ఒక ఆదరణ లేదే, ఒక ఒక ఆర్థిక స్థితిలో ఆదరణ లేదే అని దృష్టి అంతా దేవుడు నీ మీదే ఉంచుతాడండి, మన మీదే ఉంచుతాడు దేవుడు. ఆ స్థితిలో నువ్వు దేవుడి వైపు తిరిగితే నీ గొప్ప ఆశీర్వాదం వస్తుంది. కానీ ఆ ఆదరణ కలిగిన స్థితిలో నువ్వు దేవుడి వైపు కాకుండా లోకం వైపు నువ్వు చూస్తావా? ఆ లోకం వైపు చూస్తే నువ్వు చాలా చాలా కోల్పోవాల్సి వస్తుందండి. ఆదరణ లేదే అని ఎలా అయితే ఒక మానవుడిగా ఉన్న తల్లిదండ్రులుగా ఉన్న వాళ్ళే ఎలా అయితే ఒక లోటుగా ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్యంగా ఉంటాడు, వీక్గా ఉంటాడని దృష్టి అంతా బిడ్డ మీద పెడతారే, మన దేవుడు ఎలా వదిలేస్తాడండి? నువ్వు నేను పుట్టక ముందే చివరి రక్తపు బొట్టు వరకు నీకోసం నా కోసం కార్చిన దేవుడు ఆదరణ లేదు అని, దిక్కు లేదని నిన్ను నన్ను వదిలేస్తాడా? ఎందుకండి నీకు ఆదరణ లేదని లోకం వైపు చూస్తున్నావు? నాకు భర్త లేడు, నాకు ఇది లేదు, అది లేదు, తల్లిదండ్రులు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అని చెప్పి ప్రతిసారి ఎవరినో నువ్వు ఆశ్రయిస్తున్నావా? జాగ్రత్త, దేవుడు నిన్ను చూస్తున్నారు. అవన్నీ విడిచిపెట్టేసి వచ్చేయి. ప్రభా, నువ్వు మాత్రమే, నీ దగ్గర మాత్రమే నాకు పరిపూర్ణమైన ఆదరణ దొరుకుతుందయ్యా. ఇప్పటి వరకు ఆ స్థానం భర్తీ చేసుకోవడానికి ఎవరెవరినో పెట్టుకున్నానయ్యా, వాటన్నిటినీ దూరం చేయగలిగిన, నా మనసులో కూడా తలంపు రాకుండా ఉండే ఆ యొక్క ఆత్మీయ స్థితిని నా జీవితానికి దయచేయి ప్రభా అని ప్రార్థన చేసుకొని ఆ ఆదరణ కలిగించే దేవుడు దగ్గర సాష్టాంగపడి ఎలా అయితే హన్న తన హృదయంలో ఉన్న వేదనంతటిని కృమ్మరించిందో ఆ విధంగా నువ్వు నేను కృమ్మరించగలిగితే, ఆ విధంగా దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే దేవుడి యొక్క ఆదరణ సమాధానంతోనే ముగించదండి. దేవుడి యొక్క ఆదరణ అప్పటికప్పుడు అప్పటికప్పుడు ధైర్యాన్ని ఇచ్చి ముగించదు. కానీ దేవుని యొక్క ఆదరణ మన ఆశీర్వాదాన్ని పొందుకొని మనం అనుభవించేటట్లుగా ఉంటది. ఆదరణ లేదండి, నాకు భర్త లేడండి, నాకు తల్లిదండ్రులు లేడండి, నన్ను నన్ను చూసుకునే వాళ్ళు ఎవ్వరు లేరండి అని ఆదరణ లేదని ఎవరెవరినో ఎవరెవరినో పెట్టుకుంటున్నావేమో. చాలా చాలా తప్పు చేస్తున్నావు. చాలా జాగ్రత్తగా ఉండు. నీ జీవితం దేవుని యొక్క గొప్ప దైవిక ప్రణాళికలో ఒక భాగమని నువ్వు ఎలా అయితే అవ్వకి ఆదరణ లేనప్పుడు ఒక డాక్టర్గా, ఒక అమ్మగా, ఒక ఎలా పెంచాలో ఒక సహాయకుడుగా దేవుడు ఆదరణ కలిగించాడో, నిన్ను నన్ను దేవుడు ఎలా వదిలేస్తారండి? ఎలా వదిలేస్తారు? ఆయన నమ్ముకొని ఈ లోకంలో ఉంటే సిగ్గుపరచని దేవుడండి. వదిలేసాయి. పరిపూర్ణమైన ఆదరణ ఆయన దగ్గర దొరుకుతుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది వందనాలయ్యా.
యేసయ్యా, నువ్విచ్చే ఆదరణ మనుషులిచ్చే ఆదరణ కన్నా గొప్పదయ్యా. పరిశుద్ధాత్మదేవ, నువ్వు మాత్రమే తండ్రి ప్రతి ఒక్క స్థితిలో మాకు ఆదరణ కలిగించేది. యేసయ్యా, మాకు ఈ యొక్క ఆదరణ లేదు, ఈ ఇటు నుంచి ఆదరణ లేదు, భర్త నుంచి ఆదరణ లేదు, తల్లిదండ్రుల నుంచి ఆదరణ లేదు, అత్తమామల నుంచి ఆదరణ లేదు, బంధువుల నుంచి ఆదరణ లేదు, ఎటువైపు నుంచి నాకు ఆదరణ లేదని నేను లోకం వైపు తిరిగానయ్యా. నీ ఆ యొక్క స్థానాన్ని వేరే వ్యక్తికి నేను అనుగ్రహించానయ్యా. నన్ను క్షమించవా ప్రభా? సర్వశక్తి సర్వశక్తిమంతుడా, నువ్వు సహాయం నువ్వు దయచేయ్యా, నీ గొప్ప కృపను అనుగ్రహించు దేవా. నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. యేసయ్య, ఎవరైతే ఆదరణ లేకుండా ఉన్నారో వారందరికీ ఏ యొక్క స్థితిలో ఆదరణ కోల్పోతున్నారో, ఏ యొక్క స్థితిలో ఆదరణ లేదని బాధపడుతున్నారో ఆ యొక్క స్థితిని ప్రభా, ఆ లోటుని పోడ్చగలిగిన సర్వశక్తిమంతుడవ నువ్వు పరిశుద్ధాత్మ దేవా. అంతేకాకుండా దేవా, ఆశ్చర్యకరుడా, ఏ ఆదరణ లేదని లోకం వైపు చూసే వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోయ్యా. నువ్విచ్చే ఆదరణ గొప్పది దేవా. ఆ గొప్ప ఆదరణను రుచి చూసి కూడా వాళ్ళు ఆ గొప్ప ఆదరణలో నీడలో ఉండి కూడా లోకం వైపు చూస్తున్నారు ప్రభా. అది అసహించుకొని నీ శక్తి మీద ప్రభా, నీ మీద అన్నలాగా ఆధారపడి సర్వోన్నతుడ గొప్ప ఆశీర్వాదాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా వారిని మార్చండి. సర్వశక్తిమంతుడా, నువ్వు నువ్వు ప్రభా, మేము నిరీక్షణ లేని వారము, ఆశ్చర్యకరుడా, సహాయము లేని వారము కాదయ్యా. మా అందరికి నువ్వే మా దిక్కుదేవా. సహాయంతో నింపండి. ఆదరణ లేదని లోకం వైపు చూడొద్దు. ఆదరణ ఇచ్చే ప్రభా నీ యొక్క సన్నిధిలో మేము నిత్యము ఉండి ప్రభా నీ సన్నిధిని అనుభవిస్తూ ధైర్యంగా నీ యొక్క దైవిక ప్రణాళికలు ఈ లోకంలో మేము ఉండడానికి సహాయంను దయచేసి నీ గొప్ప కృపను అనుగ్రహించి నువ్వే కార్యంతో నింపగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూశారు కదా అండి, మనకి పరిపూర్ణమైన ఆదరణను ఈ లోకంలో ఎంతమంది మనకు సపోర్ట్ ఉన్నా, ఎంతమంది మనకి మన దగ్గర ఉండాల్సిన వాళ్ళు, బాధ్యత తీసుకోవాల్సిన వాళ్ళు బాధ్యత తీసుకోకపోయినా, నీ యొక్క నా యొక్క బాధ్యత నీకు నాకు గొప్ప ఆదరణ కలగచేసే వ్యక్తి ఉన్నారు అని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. లోకం వైపు చూడొద్దు. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండడం కోసం ఆయన దైవిక ప్రణాళికలో మనం తీసుకెళ్తున్నప్పుడు మనమే ఆ ప్రణాళిక నుంచి తప్పిపోకుండా, దేవా నీ చిత్తానికి నేను లోబడుతున్నానని, ఎంత కష్టమైనా ఆయన చిత్తానికి లోబడు. నువ్వు కష్టపడేది తక్కువ, ఆయన ఆశీర్వాదం అత్యధికంగా ఉంటుందని మర్చిపోవద్దు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి. నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. చూశారు కదా, మనకి ఈ లోకంలో గొప్ప ఆదర ఆదరణ ఇవ్వగలిగిన గొప్ప దేవుడు నీతోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు. ఆ విషయాన్ని మనం మర్చిపోకుండా, లోకం వైపు చూడకుండా దేవుని హత్తుకొని ఉండి ఆయన యొక్క దైవిక ప్రణాళిక ఏదైతే ఉందో, ఎందుకోసమైతే దేవుడు మనల్ని బ్రతికిస్తున్నారో ఆయన చిత్తాన్ని మనం జీవితంలో నెరవేరుద్దాం. ఆ గొప్ప ఆశీర్వాదాలను మనం పొందుకుందాం. శాశ్వతమైన సోపాధిశయాలుగా మన కుటుంబంలో మనం నిలబడదామండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.